నమ్మకం లేని, వాళ్ళ మీద వాళ్ళకి ధైర్యం లేని, ఆత్మస్థైర్యం లేని వ్యక్తులకి అతను ఒక ఆత్మ లాంటివాడు.
అవును.
అతను ఒక ధైర్యాన్ని ఇచ్చాడు వాళ్ళందరికీ.
హ్మ్.
ఒక మనిషి ఎలా ఎదగొచ్చు చూపించాడు అతను, ఎదిగి చూపించాడు. అందరూ పగడాల ప్రవీణ్లు కానక్కర్లేదు, కానీ వెన్నుముకతోటి నిలబడి వాళ్ళు ఒక ధైర్యంతో ఒక ఆత్మస్థైర్యంతో బతకటం అయితే చూపించాడుగా ఒక ఎగ్జాంపుల్గా ఉండి.
హ్మ్.
మరి అతను లేకపోతే వాళ్ళందరూ కదా ఎక్కువ నష్టపోతారు.
అవును.
ఆ లాస్ని ఎవరు ఫిల్ చేస్తారు? ఒక మనిషిని చంపటం నిజంగా చంపడమే అంతే కనుక చాలా ఈజీ, కానీ వాళ్ళందరి లోటు ఎవరు భర్తీ చేస్తారు చెప్పండి? నిజంగా అవసరం ఆ మనుషులకి అతను. మరి నిజంగా ఆ పేద జనాలకి, దేవుడు ఒక తోడు అనుకునే వ్యక్తులకి, వాళ్ళ బాధలకి, వాళ్ళ కష్టాలకి, ఒక వాళ్ళ నిర్వేదానికి ఒక ఇక్కడ ఒక ఏమంటాము, ఒక సమాధానం దొరుకుతుంది, ఒక ఓదార్పు లభిస్తుంది అనే ఒక స్థలాన్ని అతను సృష్టించాడు. ఆ స్థలానికి రేపటి నుంచి పగడాల ప్రవీణ్ లేని ఆ ప్లేస్కి వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమి అక్కడ ఒక శూన్యం.
హ్మ్.
అలాంటి వ్యక్తిని రోడ్డు యాక్సిడెంట్లో చనిపోతే కూడా బాధేనండి. ఇలాంటి వాళ్ళు చనిపోకూడదు అంత తొందరగా. వాళ్ళు చాలా బాధ్యత మీదేసుకున్నారు.
హ్మ్.
పైగా అతను మాట్లాడుతుంటే చాలా ముచ్చటేస్తుంది. అక్కడక్కడ కొన్ని మాటలు కొంచెం కాంట్రవర్షియల్ మాటలు ఉన్నాయి, కొంచెం కాదు చాలానే కాంట్రవర్షియల్ మాటలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవి మాట్లాడక తప్పని పరిస్థితి రెండో వాళ్ళు కల్పించారు. ఆ కల్పించారు కాబట్టి అతను ఆ విధంగా చెప్పవలసి వచ్చింది.
హ్మ్.
అలా చెప్తే నా మాట వింటారేమోననేది వచ్చింది.
ఓకే.
ఏది ఏమైనా సరే ఇవాళ మనం చదువుకోవాలి, నేర్చుకోవాలి, వాదించాలి, తర్కించాలి, సత్యాన్ని బయటికి తీసుకురావాలి.
హ్మ్.
తద్వారా స్వాంతన పొందుతామా, ఓదార్పు పొందుతామా, ఒక విశ్వాసంతో ఉంటామా అనేది ఆ వ్యక్తి యొక్క స్వేచ్ఛ.
అవును.
ఆ స్వేచ్ఛను కాదనే హక్కు.